కాళ్ళు బైక్లో అటు ఇటు వాడు పోయి అంత దూరం ఒక పేదోని మీదనే పడ్డది ఈడ కూడా.
ప్రస్తుతం మేము అంటే రాంపూర్ నుంచి, రాంపూర్ అనే విలేజ్ ఉంది, ఆ రాంపూర్ అనే విలేజ్ నుంచి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము saleshwaram వైపు. ఎందుకంటే ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ ఆటోలో వెళ్ళాలంటే ఆటోలో అంతా మరి కొట్లాడుతూ ఉన్నారు. మరి రాంపూర్ విలేజ్ నుంచి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడవచ్చు మీరు, 2 కిలోమీటర్స్. జై హనుమాన్. మరి ఇప్పుడు ఒరిజినల్ పాయింట్ దగ్గరికి వచ్చినాం మనం, రాంపూర్. అంటే ఇంతకుముందు అక్కడ పార్కింగ్ ఇచ్చేవాళ్ళు కాదు, ఇక్కడి వరకు వచ్చేటి వెహికల్స్. కాకపోతే ఏంటంటే ఇంకా ట్రాఫిక్ ఎక్కువ ఉందని చెప్పేసి మనకు అక్కడే ఆపడం జరుగుతుంది. అక్కడ నుంచి ఆటోలో రావాలి. ఆటోలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళే కొట్లాడుకోనికే మరి టైం అవుతుంది కాబట్టి మేము నడుచుకుంటూ ఈ 2 కిలోమీటర్లు వచ్చినాం. మళ్ళీ ఈ నుంచి ఒక 5 కిలోమీటర్లు ట్రెక్ చేయాల్సి ఉంటుంది.
మాది సిద్దిపేట డిస్ట్రిక్ట్, గజ్వేల్ మండల్, ప్రజ్ఞాపూర్ గ్రామం. ఇక్కడ వెహికల్ దుమ్ము రేగుతున్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ అసౌకర్యాన్ని గుర్తించవలసిందిగా గవర్నమెంట్ కోరడం జరిగింది.
అంటే ఇది ఇట్లే ఉంటుంది స్వామి. ఇది అంటే నేను ఇది 6th టైము రావడము.
అంతే.
కాకపోతే ఇది నల్లమల్ల అటవీ ప్రాంతం కదా, వాటర్ పెడితే ఇంకా బండ్లు స్కిడ్ అవుతాయి, చాలా ఘోరంగా ఉంటుంది.
అంటే మట్టి వాటర్ పట్టవచ్చు కదా సార్. అంతేనా?
వర్షం పడితే ఒకసారి వచ్చినాము, చాలా ఘోరమైనటువంటి పరిస్థితి అన్నట్టు. మరి ఎటు చూసినా పార్కింగే పార్కింగ్, అంతా ఎర్రమట్టి నేలలు, నల్లమల్ల అడవి, ఇది అటవీ ప్రాంతం. మరి ఇది అసలైన పార్కింగ్ ఏరియా. మేము 2 years back అక్కడి వరకు వచ్చినాము. కాకపోతే ఇప్పుడు వెహికల్స్ అన్నీ అక్కడనే ఆపేసారు. వీళ్ళంతా మార్నింగ్ వచ్చినట్టున్నారు, వీళ్ళని ఇక్కడ అలో చేయడం జరిగింది. ఏమైనా బ్రేకా? ఫ్రీయా? అబ్బా,
తీసుకో, పెట్టుకో. నువ్వు లేకపోతే పెట్టుకో, మాకు ఇది
తాగేసి వాడు తాగడా, తాగకుండా ఉంటాడా?
కొద్దిసేపు అన్నీ కావాలంటావు.
చూడండి భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు. ఈరోజే స్టార్ట్ అయింది. అన్నదాన కేంద్రాలు మస్తున్నాయి. మరి ఇక్కడ చూడండి అన్నదాన కేంద్రాలు ఇవన్నీ. మరి ఇక్కడి వరకు పార్కింగ్ చూడు, అసలు ఇక్కడి వరకు పార్కింగ్. మరి 2 కిలోమీటర్లు ఎక్స్ట్రా నడిచినాం, మళ్ళీ ఒక 5 కిలోమీటర్లు ఆటో పార్కింగ్ నుంచి 2 కిలోమీటర్లు నడిచి వచ్చినాము. ఇక్కడ నుంచి మనము మళ్ళీ 5 కిలోమీటర్స్ ట్రెక్ చేయాల్సి ఉంటుంది saleshwaram చేరుకోవడానికి. డౌన్ సైడ్ వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడ నుండి నడుచుకుంటూ డౌన్కి వెళ్ళిపోవాలి.
మొత్తం బురద బురద ఉంది కదా బా. శిశిర్ స్లోరా, జాగ్రత్త, స్కిడ్ అయితే చూడు.
ఎట్లా 5 కిలోమీటర్ పోవాలా సార్?
ఇంకా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. శిశిర్ కొద్దిగా అప్పు ఉంటుంది ఆడ, ఇంకా ఆడ ఆడికి పోయినాక అప్పు ఎక్కువ ఉంటుంది.
ఇది అసలైనా నడక.
అవును, నాది కూడా బండి అది సైలెన్సర్ ఇదైపోయింది. పాము పుట్ట,
ఇప్పుడు ఇంతకుముందుకే బయలుదేరా ఇట్లా? 3 ఏళ్ళ బయలుదేరుతావు కానీ ఆడా ఈడా ఈడా ఆడా ఈడా. నువ్వు రిటర్న్ అయితే 6
రుద్రాక్ష. చూడండి, డౌన్ సైడ్ ట్రెక్ చేస్తున్నాం మనం. వెళ్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి. వచ్చేటప్పుడు ఉంటుంది నీ కథ.
అయ్యా ఒక్క ధర్మం చేసిపోతుంది సంవత్సరానికి ఒక్కరు.
నేను నడుచుకుంటూ వెళ్ళిపోవాలి అంతే.
అరే బస్సు అసలు నీకు ఇప్పుడు నువ్వు చూసి నడుస్తున్నావు. హాయిగా చూసినా
నైట్లో చల్లగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఎండ ఉంది
ఇప్పుడు మనం
చూడండి, అన్నీ రాళ్ళు రాళ్ళు రప్పలు. నేను బైక్ ఒకసారి కార్లో వచ్చి
కానీ బైక్
డౌన్లోకి వెళ్ళాలి ఇప్పుడు. ఎండ అయ్యే కొద్దికి ఇక అలసిపోతారు. సాయంత్రం రావాలి కరెక్ట్గా.
నేను నైట్ వస్తే నైటే రిటర్న్ వస్తాను మళ్ళీ.
నైట్ చల్లగా ఉంటుంది ఇక.
నైట్ 7 గంటలకు ఏమంటారు, 9 గంటలకు స్టార్ట్ చేసాం కిందకి
నేను మిడ్ నైట్ వచ్చిన 2 గంటలకు.
దర్శనం ఇలా చేసుకుని అన్ని మళ్ళీ ఒకటి బయలుదేరుతాం. మళ్ళీ మళ్ళీ 6 గంటల ఉంటాం పైన.
అమ్మో, ఇట్లే వెళ్ళిపోవాలి ఇక.
టికెట్ల పైన ఉంటుంది మళ్ళీ.
మళ్ళీ డౌన్ పోయి మళ్ళీ అప్పు రావాలి, చాలా దూరం ఉంది. కొద్దిగా మెల్లగా స్లోగా రా, జాగ్రత్తది. బండ మీద పెట్టకు కాలు, సందులలో పెట్టు. బండ మీద పెడితే జాగ్రత్త చూడు.
నిన్నగానే పెట్టి పెట్టి
పెట్టి పెట్టి నాకు శంభో శంకర, శంభో శంకర. మెల్లవో మెల్లవో, జాగ్రత్త. ఓకే, డౌన్లోకి దిగుతున్నాం ఇప్పుడు మనం. సార్ ఎక్స్పీరియన్స్ అడుగు సార్, ఎట్లా ఉంది నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
చాలా కష్టంగా ఉంది దిగడానికి,
నీకురా నీకురా, ఏ ఇక్కడ దిగడానికి కష్టంగా ఉందా?
చాలా కష్టంగా ఉంది.
ఇంక ఎక్కేటప్పుడు ఇంకా ఉంటుంది ఇంకా. ఈ డౌన్ ఎక్కినాక మళ్ళీ అప్పు ఉంటుంది, మళ్ళీ అప్పు ఉన్నాక మళ్ళీ డౌన్.
ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది. ఉంటుంది అన్నట్లు
ఇవి వచ్చేటప్పుడు ఇది ఎక్కడం చాలా కష్టం, కాళ్ళు నొప్పి పెడతాయి కదా.
ఇక్కడ అమెరికా అబ్బాయి.
వస్తున్నా వస్తున్నా లింగమయ్య అనాలి అట్లా. వస్తున్నా వస్తున్నా లింగమయ్య అంటే చెంచులు కదా ఇక్కడ మొత్తం, ఇది చెంచులది. ఇక్కడ మామూలు టైంలో ఎవరిని అలో చేయరు.
అచ్చా,
ఇది ఓన్లీ ఈ మూడు, ఈ అంటే ఉగాది తర్వాత వచ్చే చైత్ర పౌర్ణమి ఏదైతే ఉందో, చైత్ర మాసంలో మొదటి పౌర్ణమి,
పౌర్ణమి బిఫోర్ ఆఫ్టర్ పౌర్ణమి, అదే మొదటి రోజు పౌర్ణమి, ఆఫ్టర్ 3 డేస్ మాత్రమే, ఆఫ్టర్ 3 రోజులు మాత్రమే.
అంటే పౌర్ణమికి ముందు రోజు, పౌర్ణమికి తర్వాత ఒక్కోసారి ఒక లాక్ ఉంటుంది
అంటే ఇది సెంచుల దైవం అన్నమాట.
అంతే. ఎక్కడి నుంచి వస్తున్నావు?
గద్వాల్.
నాది మహబూబ్ నగర్. ఇక్కడ చూడు, నా ప్రయాణంలో
అమ్మోయో.
ఛానల్ నేమ్ వచ్చేసి
ఓ
నా ప్రయాణంలో. సబ్స్క్రైబ్ చేయి చూడు, నా ప్రయాణంలో
ఏది ఛానల్? ప్రయాణం పేరేనా?
ఛానల్ నేమే నా ప్రయాణంలో, NAA నా.
Okay okay, I got it.
నీ పేరు?
Yeah, I'm Pranay.
చూడండి రోడ్డు ఇట్లుంటుంది, రోడ్డు కూడా అనం దీన్ని. ఇక ట్రెక్కింగ్ ఒకలాంటి ట్రెక్కింగ్.
అని ఇంకా దొబ్బేస్తావు అవతలకి.
నిన్ను ఎందుకు దొప్పుతారా?
నువ్వు జర మళ్ళీ అక్కడ జరుగు.
నిన్ను పట్టుకున్నా జ్యూస్ తాగుతావా?
దావు తప్ప.
మరి ఇది అదే స్వయం కాకపోతే
స్వయంభూ ఏం కాదు, కాకపోతే చెంచులు ఇక ఎప్పటి నుండో ఉంది ఇది.
అంటే వాళ్ళు నిర్మించుకున్నారు కదా, స్థాపితం చేసిండ్రు కదా.
వాళ్ళే స్థాపితం చేసుకున్నారు స్వయం. అంటే దీని చరిత్ర వచ్చేసి ఇంకా చాలా ఉంది. స్వయం అంటారు కొందరు, ఇంకా దీని మీద అయితే మనకు క్లారిటీ లేదు, దాని గురించి స్టడీ చేయాల్సిన అవసరం ఉంది.
అదే
ఇక్కడ చూడు ఫారెస్ట్ పైకి.
కదా.
నాకు తెలిసి వర్షాకాలం వస్తే కానీ నీళ్ళు ఉండొచ్చు.
ఏ వర్షాకాలం నీకు చాలా గ్రీనరీ అసలు అడవి.
డౌన్ నీళ్ళు ఉండవు.
ఇది ఎండ మనం వచ్చిన టైం కరెక్ట్ కాదు. నేను ఇప్పటి వరకు వచ్చినంటే ఒక 5 టైమ్స్ వచ్చినంటే ఇప్పుడు నైట్ టైం ఈవినింగ్ వెళ్తుంటే 3 గంటల కాడ, 3 గంటలకు వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకు 6, 6:30, ఇంకా తర్వాత దర్శనం అయ్యి రాత్రి 9 అట్లా బయలుదేరితే మళ్ళీ రాత్రి 1, 2
నైటే వచ్చినావా? అది మామూలా
మిడ్ నైట్. మనోళ్ళు పోయారు దాసంటే. ఇంకా నడిచేది ఉంది ఇప్పుడు. ఇది జస్ట్ ఫ్లాట్ ఏరియా, మళ్ళీ అప్ అండ్ డౌన్. ఇక్కడ చూడండి మొత్తం వచ్చే భక్తులు. ఎక్కడ నుండి సార్ మీరు? మెదక. Okay okay. వీళ్ళంతా రిటర్న్ వస్తున్నటువంటి భక్తులు, వీళ్ళంతా రిటర్న్ వస్తున్నటువంటి భక్తులు చూడు. మనం మార్నింగ్ వచ్చిండ్రు వీళ్ళు, ఈ రోజు నుంచే స్టార్ట్.
మార్నింగ్
ఉన్నాయి అగో వాటర్ బాటిల్ ఉంది ఒకటి.
తీసుకోండి తీసుకోండి,
ఒక చిన్నది తీసుకో.
చిన్నదా తీసుకో.
నాకు
రెడీ. మెట్ల దగ్గర ఇక్కడ జాగ్రత్త చూడు, మట్టి ఉంది, ఆడ నీళ్ళు వస్తుంది రా. స్లోగా నడవాలి, అందుకే ఫాస్ట్ నడిస్తే దమ్ము వస్తుంది. నువ్వు ఫాస్ట్ ఫాస్ట్ ఉరికినావు అనుకో ఆగాల్సి వస్తుంది. జాగ్రత్త, అటు పోకండి, వాటర్ అటు పోకరా, జాగ్రత్త. అయిపోయిగా కొద్దిగా నీడు వస్తే
RP sir
ఇంక అంతే అట్టే ఉంటుంది.
బ్రో కింద పడుతుంది కింద.
పైకి ఎక్కరా.
ఫుల్ 2 lakhs మంది ఉన్నారు.
వరకు జనాలు ఒక్కటే.
అప్పుడే ఎక్కడ రేపు పోదాం అనుకున్నాగా.
మొత్తం తాగు, ఎక్కువ తాగు. వాయబ్బా
రష్ ఉన్న వేళనే వెళ్దాం.
ఆడ
ఏ వద్దు, ఎందుకంటే వాళ్ళు జారి అనుకో మనకి ఇది అవుతుంది.
ఆహా, సైడ్కి వెళ్ళి పోతే మళ్ళీ మనం జారుతామా?
లాస్ట్ అయిపోయింది, ఎండ అయింది.
ఎక్కడున్నా అసలు నాకు తేడా
మెల్లగా మెల్లగా చెయ్యి, జాగ్రత్త.
ఇట్లా పోయి మళ్ళీ అట్లా పోవాలి.
ఫుల్ దర్శనం చేసుకోకుండా పోతావా?
నేను ఇంటికెళ్ళి మొత్తం లింగమయ్య
మరి మనం ప్రస్తుతం saleshwaram దగ్గర ఉన్నాము. చాలా క్రౌడీగా ఉంది సార్. ఏంది పరిస్థితి? ఎంతమంది వచ్చారు మామూలుగా అందాదా మీ లెక్క పొంటి?
యాక్చువల్గా నాకు క్లియర్గా ఐడియా లేదు.
అంటే ఈరోజు సరే, ఈరోజు మరి దాదాపుగా 1,00,000 పైనే ఉన్నారు భక్తులు.
మార్నింగ్ ఎన్ని గంటలకి?
అంటే ఇక్కడ ఇది అడవిలో కాబట్టి, నల్లమలలో కాబట్టి
మీకు దర్శనం అయిందా? దర్శనం అయిందా?
5 గంటలకు వచ్చిన, 5 గంటలకు వస్తే
దర్శనం అయిందా?
పోలీస్ వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ మెయింటైన్ చేయడము. ఎంతమంది ఉన్నారు సార్? స్టాఫ్ కూడా తక్కువనే ఉన్నట్టుంది.
చాలా ఉన్నాం స్టాఫ్.
స్టాఫ్ సరిపోతలేదు కదా?
కృష్ణాచార్య ఆడుకో, ఆ ఎగ్జిట్ నుంచి మొత్తం పుష్ చేయాలని. స్టాఫ్ అసలు సరిపోతలేదు, చాలా హెవీ ఉంది పబ్లిక్.
సరిపోతలేదు, చాలా హెవీగా ఉంది. కొద్దిగా ఇంకా స్టాఫ్ని ఎక్కువ ఇచ్చింటే బాగుండేది. ఎందుకంటే క్రౌడ్ను అరికట్టడం,
అంటే ఓకే నార్మల్ కానీ స్టాఫ్ ఓకే కానీ పబ్లిక్ హెవీ వచ్చింది.
క్రౌడ్ను అరికట్టడంలో
అదే సార్, నైట్ సార్, నైట్ వదలలేదా సార్? నైట్ మామూలుగా నైట్ వదులుతుంది కదా. అదే
నైట్ అలో చేయలేదు కదా. ఈరోజు 3 రోజులు ఉన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. saleshwaram మరి అదేవిధంగా చూడొచ్చు వాటర్ ఫాల్ చూడండి, ఇట్లా ఆ విధంగా వస్తున్నారు భక్తులు. ఇది చూడు నీకు, ఇదంతా ఒక కుండ మాదిరిగా ఉంటుంది అన్నట్టు. కుండ మాదిరిగా పైనుండి చంద్రుని యొక్క పౌర్ణమి రోజు చంద్రుని యొక్క వెన్నెల పడుతుంది.
చెట్లకి మంచిగా.
అంటే చెట్లు లేకుండా అయినా పడుతుంది అట్లా అన్నట్టు. మరి దర్శనం చేసుకుని భక్తులు ఇక్కడ వస్తున్నారు. మరి చూడండి, ఇదే saleshwaram యొక్క కుండము, అదేవిధంగా జలపాతం ఇది. ఇక్కడ నుంచి భక్తులు చూడవచ్చు మీరు. దర్శనం చేసుకొని రిటర్న్ వస్తున్నటువంటి భక్తులు వీళ్ళు, దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు.
ఉంది సార్.
ఇదిగో ఇదంతా గుహ.
ఎప్పుడు సార్ కుండలాగా ఉంది సార్ ఇది.
ఓకే పోతుంది.
మరి దర్శనానికి వెళ్తున్నాం మేము. మరి దర్శనానికి వచ్చేసినాం మేము. లింగమయ్య గుహలో వెలిసినటువంటి రష్ చాలా ఉంది. మరి దర్శనానికి వచ్చేసినాం మేము ఇప్పుడు. ఒక నిమిషం సార్, దర్శనం వస్తున్నా. ఓకే ఓకే రైట్. దర్శనం అయిపోయింది. దర్శనం బాగానే
మంచిగా ఉంది దర్శనం.
దాదాపుగా ఈరోజు ఒక 1,00,000 మంది వరకు ఉండొచ్చు భక్తులు. మరి చెమటలు చూడండి ఎట్లా వస్తున్నాయి. దాదాపుగా 1,00,000 మంది ఉండొచ్చు, 1,00,000 పైన ఉంటారు ఈరోజు భక్తుల దర్శనం. ఇదే చూడిగో మొత్తం లొకేషన్ ఇది కుండలాగా ఉంటుంది అన్నట్టు. అంటే దీని యొక్క అంటే ఈ చెట్ల మధ్యలోకి వెళ్ళి అది నిండు కుండలాగా ఉంటుంది ఇది. మరి పున్నమి రోజు ఆ పైనుంచి ఏంటంటే చంద్రుని యొక్క వెలుతురు పడి దేవుని మీద పడుతుంది అన్నట్టు.
అదే స్పెషల్.
ఇదే saleshwaram. అదేవిధంగా ఇదే అంటే వాటర్ ఫాల్ ఇదే. దిగుతున్నాం, దర్శనం అయిపోయింది. చూడండి కింది నుంచి వస్తున్నారు భక్తులు
సింగిల్ లైన్.
చాలా. అటు నుంచి కూడా అసలు చూడొచ్చు, అక్కడ నుంచి ఉంది చాలా, అంటే ఒక దాదాపు ఒక 3-4 కిలోమీటర్స్ దూరం నుంచి. మరి లైన్ గట్టిగా నువ్వు ఫస్ట్ టైం చాలా అంటే
ఫస్ట్ టైమే, కానీ దర్శనం మంచిగానే అయింది.
దర్శనం మంచిగా.
మీ యూట్యూబ్ ఛానల్ నుంచి దర్శనం అయింది అబ్బా.
తిక్కనోడు మావాడు రా అంటే ఇంత
అరే నా మళ్ళీ పిలిచి
చూడవచ్చు మీరు, క్రౌడ్, హెవీ క్రౌడ్.
అక్కడ ఊహించింది.
అదేవిధంగా కింద మరి క్రౌడే క్రౌడ్ ఎటు చూసినా చాలామంది దర్శనం అయిపోయింది, ఇప్పుడే రిటర్న్ అవుతున్నాం. ఫుల్ వర్షం. మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం మేము. మరి ఇదండి తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పిలువబడే saleshwaram యాత్ర. అయితే చివరగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, చిన్నపిల్లల్ని వృద్ధుల్ని దయచేసి ఇక్కడికి తీసుకురాకండి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు. మరి ఇక్కడ నుంచి శ్రీశైలం వచ్చేసి కేవలం 40 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, చివరగా కామెంట్ కూడా చేయండి. జై హింద్, జై భారత్.